హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, దేవుని వాక్యాన్ని చూసుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. క్రీస్తునందు యూదయ సంఘముల వారికి నా ముఖ పరిచయం లేకుండెను గాని, మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వమందు పాడు చేయుచూ వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే వారు విని, వారు నన్ను బట్టి దేవుని మహిమ పరచిరి. పూర్వము హింసకుడు, దూషకుడు అయినటువంటి అపోస్తుడైన పౌలు జీవితము ఎంతో దారుణంగా ఉండింది. తరువాత క్రీస్తుకు దాసోహమై క్రీస్తు దాసుడిగా మారి క్రీస్తును విశ్వాసమును ప్రకటిస్తూ వచ్చాడు. అలాంటి అపోస్తుడైన పౌలును చూసి వారు దేవుణ్ణి మహిమపరచిరి. మరి నిన్ను బట్టి నన్ను బట్టి ఈ వారంలో లేదంటే గత 2 రోజుల క్రితము ఎవరైనా దేవుణ్ణి మహిమపరిచే విధంగా జీవించావా? దేవుడు మహిమకు అర్హుడు. ఆయన మాత్రమే అర్హుడు. ఆయన్ని మహిమపరచడమే మన అంతిమ లక్ష్యము. కాబట్టి మన జీవితం బట్టి అనేక మంది రక్షణలోకి వచ్చి అనేక మంది జీవితాలన్నీ మారి, అదే రీతిగా వీరు దేవుని సంబంధించినటువంటి వ్యక్తులు, దేవుని కుమారులు కుమార్తెలని వీరి జీవితమే ఒక గొప్ప ప్రత్యేకంగా ఉంటుంది. వారు మాట్లాడినా, నడిచినా, పలికినా, ఏం చేసినా వారు వైఖరంతా కూడా దైవికంగా ఉంటుంది. కాబట్టి వీరు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు అనేటువంటి మహిమా సంబంధమైన విషయాలు ఎప్పుడైనా మిమ్మల్ని బట్టి ఎవరైనా చెప్పారా? ఆయన జీవితము మన కొరకు అర్పించాడు. మన జీవితము యేసుకు అర్పించుకుందాం. అప్పుడు మన జీవితాలు దేవునికి మహిమకరంగా జీవించబోతున్నాయి. హల్లెలూయా. వారు నన్ను బట్టి దేవుని మహిమ పరచిరి అనేటువంటి గొప్ప సాక్ష్యము అపోస్తుడైన పౌలును బట్టి కాకుండా నిన్ను బట్టి కూడా ఈ విధంగా అనేక మంది దేవుని వైపు తిరుగుటకు నీ ఒక మూల స్తంభంగా నిలబడతావా? ప్రియ సోదరుడా, సోదరి, నీ సాక్ష్యము అనేక మందికి ప్రభావితం చేయనుగాక. క్రీస్తులోకి నడిపింపజేసి వారి జీవితాలు కూడా దేవునికి మహిమకరంగా జీవించే విధంగా ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన తండ్రి, ఈ ఉదయవేళ ప్రభువా, నీవు పలికిన మాటను బట్టి వారు నన్ను బట్టి దేవుని మహిమ పరచిరని అపోస్తుడైన పౌలు చెప్పిన రీతిగా మా జీవితం కూడా ఎంతమంది అయితే మమ్మల్ని గమనిస్తున్నారో, చూస్తున్నారో వారందరూ కూడా మా జీవిత వైఖరిని బట్టి, నడవడికను బట్టి దేవుణ్ణి మహిమపరిచే రీతిగా మేము జీవించేలాగున మీరు మాకు ఇచ్చిన లేఖనాన్ని బట్టి, కృపను బట్టి వందనాలు తెలుపుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడి పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్.